KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
కవి సమ్మేళన కార్యక్రమం ప్రారంభమవుతుంది. కవి పుంగవులందరూ స్వామి దర్శనార్థం కోసం వెళ్ళి ఉండవచ్చు. దయచేసి అందరూ కూడా సభా ప్రాంగణానికి రావాల్సిందిగా కోరుతున్నాం. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రషుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరస్వధామ్నాం అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతీ పురుషాయ తుభ్యం. అరవిందములతోటి కన్నుగపతో ఆస్యాన చిరునవ్వుతో హరినీలములకు భూములు ముంగురులతో అద్వైతమౌ శక్తివై కరుణామూర్తిగా నిత్యనూత్నమగు శృంగారాన మామోమునన్ చిరకాలం నటింపు మమ్మ జననీ శ్రీ రాజరాజేశ్వరీ. సభాయే నమః. ప్రతి సంవత్సరం మాదిరిగానే శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025వ సంవత్సరమున కవి సమ్మేళన కార్యక్రమానికి మరి వచ్చినటువంటి కవి పుంగవులందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా సభకు అధ్యక్షత వహించవలసిందిగా కళాసింధు డాక్టర్ ఆలపాటి గారిని మరి సభ ప్రాంగణానికి విచ్చేసి సభ వేదికను అలంకరించవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. కళాసింధు డాక్టర్ ఆలపాటి గారు ఈనాటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా ఆలపాటి గారి సార్ మీకు మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ముఖ్య అతిథిగా హాస్య బ్రహ్మ డాక్టర్ శంకర్ నారాయణ గారు, హాస్యావధాని, పాత్రికేయులు, వారిని సాధారణంగా వేదికను అలంకరించవలసిందిగా మరీ మరీ వేడుకుంటున్నాం. డాక్టర్ శంకర్ నారాయణ గారు హాస్యావధాని, వారి హాస్యావధి జల్లులు ఈనాడు మా సభా ప్రాంగణమంతా కూడా తడిసి ముద్దవలసి కాబోతుంది. తర్వాత ఈనాటి కార్యక్రమానికి అతిథులుగా డాక్టర్ బాలిశెట్టి లలిత గారు, వీరు తెలుగు శాఖ హైదరాబాద్ విశ్వవిద్యాలయం ఆచార్యులుగా పనిచేస్తున్నారు. అమ్మ, మీకు ఈ సభా ప్రాంగణం సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. దయచేసి వచ్చి మీ సింహాసనాన్ని అధిష్ఠించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమానికి మరొక అతిథి శతావధాని డాక్టర్ ములుగు అంజయ్య గారిని సభా వేదికను అలంకరించవలసిందిగా వారిని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. మరొక అతిథులు మనందరికీ చిర పరిచితులు, గురువర్యులు, చిత్ర కవితా సామ్రాట్, కవి కల్ప భూజ శ్రీ చింతా రామకృష్ణారావు గారిని సభ వేదికను అలంకరించవలసిందిగా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ మరి మరీ కోరుకుంటున్నాం. మరొక అతిథి బ్రహ్మశ్రీ కటకం వెంకటరామశర్మ గారు, వీరు సంచాలక చక్రవర్తి. వీరి యొక్క సంచాలన కార్యక్రమంలో ఎందరో మహానుభావులు, మహాకవులు వారి యొక్క అడుగుజాడలో, వారి యొక్క ఆశీర్వాదం కింద మరి మహాకవులుగా తయారైనటువంటి వారు ఉన్నారు. గురువుగారు, మీరు ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినందుకు మరీ మరీ ప్రార్థిస్తూ సింహాసనాన్ని అధిష్ఠించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి సృష్టికర్త, కార్యక్రమ బ్రహ్మ అని చెప్పి అనవచ్చు ఆయన్ను. వారే ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి మహా అధ్యక్షులు తాడిబోయిన రామస్వామి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ, గురుగారు ఈ కార్యక్రమాన్ని ఇక మీ చేతుల మీదుగా నడపవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి శిరస్సు వంచి ప్రణమిల్లుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ.
మా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గత 15 సంవత్సరాల నుంచి శ్రీ శారదాపీఠ విశాఖ శారదాపీఠ పాలిత వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో పాలక మండలి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఈ కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, కవి పుంగవులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ప్రణమిల్లుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాహితీ అభిమానులకు, పాలక మండలి సభ్యులకు, అర్చక స్వాములకు, ప్రధాన అర్చకులకు అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు, స్వాగత సుమాంజలు తెలియజేస్తూ కార్యక్రమం మొదలు పెడదాం.
శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శరదిందువికాసం భాసాం స్ఫురదిందేవరలోచనాభిరామం ప్రవంతసమానసుందరాస్యాం వృందాసనసుందరీముపాసే. హరి ఓం. విష్ణోర్నకం వీర్యాణి ప్రవోచన్యః పార్థివాన్ నిరుమేషాగుంసి యో అస్కభాజ ఉత్తరకం సహస్రం విచక్రమాణస్త్రేధోర్వాయో విష్ణోర్రాత్మసి విష్ణో పృష్ఠం విష్ణోస్పృష్ఠేస్తో విష్ణోస్యోమసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా తదస్య ప్రయోవాస్యాన్నరో యత్ర దేవయవో వదంతి ఉరుక్రమస్య సహితం విష్ణు అసోసియేషన్ అధ్యక్షులు రామస్వామి యాదవ్ గారి యొక్క కృషితో ఈ ఆలయ ప్రాంగణంలో సుమారుగా 15 సంవత్సరాలు పైబడి ఈ కవి సమ్మేళన కార్యక్రమం మన ఆలయ ప్రాంగణంలో జరిపించుతున్నందుకు నేను చాలా గర్విస్తూ, ఎప్పుడు కవి సమ్మేళనం జరిగినా ఈ ఆలయ ప్రాంగణం మీకోసం సిద్ధంగా ఉంటుందని, దానికి మా పాలక మండలి అలాగే మా అర్చక బృందం కూడా సాదర స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.